కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ద్వితీయంలో శుక్రకేతువులు, తృతీయంలో రవి, అర్ధాష్టమ బుధకుజుల సంచారం, అష్టమంలో చంద్రరాహులు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశిలో బృహస్పతి యొక్క సంచారం. ఇక కర్కాటక రాశి వారికి ఒక విధంగా ఈ వారంలో ప్రతి వ్యవహారంలో మనోధైర్యంతో దైవిక బలంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. అంటే గ్రహగతులు గోచార రీత్యా కాస్త ఒత్తిడిని గురి చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి పనిలో కూడా కాస్త శ్రమతో కూడుకున్న కార్యాచరణ, ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవటం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి తృతీయ రవి యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణతో పనులు పూర్తి చేసుకుంటారు. ద్వితీయంలో శుక్రకేతుల సంచారం అనవసరమైన ఖర్చులు, మరి అనవసరమైనటువంటి ధనక్షయం అనేది తగ్గించుకునేటువంటి ప్రయత్నాల్లో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల రీత్యా శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి పనిలో అలసట, శ్రమ, ఒత్తిడి భారం, ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అర్ధాష్టమ బుధకుజుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పుల వల్ల కొంత అనిశ్చిత వాతావరణం, ఇచ్చిన ధనం సమయానికి తిరిగి రాకపోవటం, రుణబాధ నుంచి కాస్త ఒత్తిడి భారం, లోన్స్, గృహ సంబంధితమైన కార్యాచరణలో కొంత నరఘోష, ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి ఈ రాశి వారికి భాగ్యస్థిత శనైశ్వరుడు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఇక కర్కాటక రాశి వారికి అష్టమంలో చంద్రరాహులు సంచారం, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి, అనవసరమైన వ్యవహారాలు తలదూర్చకండి, చర్చల వల్ల మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో వచ్చేటువంటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. మానసిక అనిశ్చిత వాతావరణం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు అలసట, శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ద్వాదశ బృహస్పతి, ద్వితీయంలో శుక్రకేతుల యొక్క సంచారం వల్ల స్త్రీలకు ముఖ్యంగా ఈ అనారోగ్య సంబంధితమైన సూచనలు కానివ్వండి, ఇక చర్మ సంబంధితంగా హార్మోన్స్ సంబంధించినటువంటి సమస్యలు, మరి రక్త సంబంధితమైనటువంటి ఇబ్బందులు కానీ లేకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. కాబట్టి ఆరోగ్య ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించడం రాశి వారికి చెప్పదగ్గ సూచన. కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ కుజుల సంచారం real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు కాస్త ఒత్తిడి భారం గురి గురవుతారు. కాబట్టి రుణబాధల నుంచి ఒత్తిడి కలుగ చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి కుజ సంబంధితమైనటువంటి దోష నివారణకు పరిహారం చేసుకోవటం. మరి కర్కాటక రాశి వారి ఈ వారంలో రియల్ ఎస్టేట్ రంగాలు, కోర్టు వ్యవహారాలు, litigation, legal speculation, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత సమయాన్ని తీసుకుని ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవటం, పార్ట్నర్షిప్పులతో వ్యాపారాలు చేసేవారు సమయాన్ని తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఇక విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు, విదేశీ సంబంధితమైనటువంటి మూలకమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ శుక్రకేతులు సంచారం వల్ల అనవసరమైనటువంటి సమస్యల్లో తలదూర్చకుండా అపవాద అవమానాలు గురి కాకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి భాగ్యస్థిత శనైశ్వరుడు సంచారం వల్ల దైవిక బలంతో మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ చంద్రరాహులు సంచారం, చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. అలాగే ముఖ్యంగా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవడం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది కర్కాటక రాశి వారికి. ఈ రాశి వారికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కుజశాంతి కోసం కందులు బెల్లాన్ని దానం చేయటం వల్ల విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు.